ఇప్పుడు ఈబీ ప్యాడీ కోసం సీడ్ ప్రొడక్షన్కు అవసరమైన పూర్తి Package of Practices ను స్పష్టంగా, రైతులకు అర్థమయ్యేలా తెలుగులో ఇస్తున్నాను. హైబ్రిడ్ వరి అనేది రెండు వేర్వేరు జనక రకాలను సంకరం చేయడం ద్వారా ఉత్పత్తి చేయబడిన వరి వంగడం. ఈ హైబ్రిడ్ విత్తనాలు సాధారణ వంగడాల కంటే ఎక్కువ దిగుబడిని మరియు మెరుగైన లక్షణాలను కలిగి ఉంటాయి. రైతులు అధిక దిగుబడిని సాధించడానికి మరియు ఆదాయాన్ని పెంచుకోవడానికి హైబ్రిడ్ విత్తనోత్పత్తి ఒక ముఖ్యమైన మార్గం. హైబ్రిడ్ విత్తనోత్పత్తికి సారవంతమైన, మంచి నీటి వసతి ఉన్న పొలాలను ఎంచుకోవాలి. అంతకు ముందు అదే రకం సాగు చేసిన పొలాలను నివారించడం ద్వారా లేదా కనీసం 3 మీటర్ల దూరంలో వేరే రకం వరిని సాగు చేయకుండా చూడటం ద్వారా విత్తన కల్తీని నివారించవచ్చు. నేల స్వభావాన్ని బట్టి 2 నుంచి 3 దఫాలుగా దమ్ము చేసి పొలాన్ని చదును చేయాలి. ఆరోగ్యకరమైన నారు ఉత్పత్తికి నారుమడి చాలా ముఖ్యం. నారు తీసేటప్పుడు మొక్కలు లేత ఆకుపచ్చగా ఉండాలి మరియు 4 నుంచి 6 ఆకులు కలిగి ఉండాలి. ముదురు నారు నాటితే దిగుబడి తగ్గుతుంది. విత్తన శుద్ధి చేయడం ద్వారా తెగుళ్ల నుండి నారును రక్షించవచ్చు. 1 కిలో విత్తనానికి 1 గ్రాము కార్బండిజంతో లేదా 3 గ్రాముల విత్తనానికి విత్తన శుద్ధి చేయాలి. AXB paddy seed ప్రొడక్షన్లో మగ లైన్ మరియు ఆడ లైన్ యొక్క సరైన నిష్పత్తి చాలా కీలకం. సాధారణంగా 2 గంటల 4 నిమిషాలు లేదా 2 గంటల 6 నిమిషాలు నిష్పత్తిలో మగ మరియు ఆడ లైన్లను నాటుతారు. అంటే ప్రతి 2 వరుసల మగ లైన్కు 4 లేదా 6 వరుసల ఆడ లైన్ను నాటాలి. ఈ నిష్పత్తి హైబ్రిడ్ విత్తన ఉత్పత్తిలో పరాగ సంపర్క సామర్థ్యాన్ని పెంచుతుంది. నాట్లు పైపైన వేయడం వల్ల పిలకలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఖరీఫ్లో చదరపు మీటర్కు 33 కుదుళ్లు, రబీలో చదరపు మీటర్కు 44 కుదుళ్లు ఉండేలా చూసుకోవాలి. ప్రతి 2 మీటర్లకు 20 సెంటీమీటర్ల కాలిబాటలు తీయడం వల్ల పైరుకు గాలి, వెలుతురు బాగా సోకి చీడపీడల ఉధృతిని తగ్గించవచ్చు. భూసార పరీక్షల ఆధారంగా సిఫారసు చేసిన ఎరువులను వాడాలి. సేంద్రియ ఎరువులను రసాయనిక ఎరువులతో కలిపి వాడటం వల్ల 20 నుంచి 25 వరకు శాతం నత్రజనిని ఆదా చేయవచ్చు. నత్రజనిని 3 సమభాగాలుగా చేసి నాటుకు ముందు, దుబ్బు చేసే దశలో మరియు అంకురం ఏర్పడే దశలో వేయాలి. భాస్వరం ఎరువును మొత్తం దుమ్ములో వేయాలి. పొటాష్ ఎరువులను రేగడి నేలల్లో ఆఖరి దమ్ములో ఒకసారి, చల్కా నేలల్లో ఆఖరి దమ్ములో సగం, అంకురం దశలో మిగతా సగాన్ని వేయాలి. వరి సాగుకు సమృద్ధిగా నీరు అవసరం. అయితే నీటిని సమర్థవంతంగా వినియోగించుకోవాలి. అధిక వర్షాలు కురిసినప్పుడు పొలంలో నీరు నిలవకుండా చూసుకోవాలి. కలుపు మొక్కలను ఎప్పటికప్పుడు తీసివేయడం ముఖ్యం.
కలుపు నివారణకు కలుపు మందులను వాడవచ్చు లేదా మానవీయంగా తీసివేయవచ్చు. పొలం గట్లపై మరియు పొలంలో కలుపు లేకుండా చూసుకోవాలి. వరి పంటను ఆశించే ప్రధాన చీడపీడలలో కాండం తొలుచు పురుగు, ఉల్లికోడు, సుడిదోమ, ఆకుముడత మరియు తాటాకు తెగులు ముఖ్యమైనవి. వీటి నివారణకు సమగ్ర సస్యరక్షణ పద్ధతులు పాటించాలి. పురుగులు, తెగుళ్లను తట్టుకునే రకాలను ఎంపిక చేసుకోవాలి. పంట అవశేషాలను తొలగించడం, నారుమడిలో సస్యరక్షణ చర్యలు పాటించడం, కాలిబాటలు తీయడం, లింగాకర్షక బుట్టలు ఏర్పాటు చేయడం వంటివి చేయాలి. అవసరమైతే మాత్రమే రసాయనిక మందులను పిచికారీ చేయాలి. హైబ్రిడ్ వరి విత్తనోత్పత్తిలో పరాగ సంపర్కం చాలా కీలకమైన దశ. మగ లైన్ నుండి పరాగ రేణువులు ఆడ లైన్ యొక్క కీలాగ్రాన్ని చేరాలి. గాలి ద్వారా పరాగ సంపర్కం జరుగుతుంది. అయితే కొన్నిసార్లు చేతితో పరాగ సంపర్కం లేదా పరాగ సంపర్కాన్ని ప్రోత్సహించడానికి ఇతర పద్ధతులను ఉపయోగిస్తారు. తేనెటీగలు వంటి కీటకాలు కూడా పరాగ సంపర్కానికి సహాయపడతాయి. విత్తన నాణ్యతను కాపాడటానికి రోగింగ్ చాలా అవసరం. ఇది మూడు దశలలో చేపట్టాలి. పైరు దుబ్బు చేసే సమయం, పైరు ఎత్తు, ఆకు రంగు, పొట్టి లేదా పొడవు వంటి భౌతిక లక్షణాల ఆధారంగా కల్తీ మొక్కలను వేర్లతో సహా తీసివేయాలి. పూత దశ. ముందుగా లేదా ఆలస్యంగా పూతకు వచ్చిన మొక్కలను, పొటాకు అమరికలో వ్యత్యాసాలు ఉన్న మొక్కలను తీసివేయాలి. గింజ గట్టి పడినప్పుడు వెన్ను లక్షణాలు, గింజ రంగు, ఆకారం మరియు పరిమాణం ఆధారంగా కల్తీ మొక్కలను తీసివేయాలి. పంట కోతకు వచ్చినప్పుడు యాంత్రిక కల్తీ జరగకుండా జాగ్రత్త వహించాలి. నూర్పిడి యంత్రాల ద్వారా ఇతర రకాల గింజలు కలవకుండా చూసుకోవాలి. AxB paddy hybrid seed ప్రొడక్షన్లో ఎకరానికి 500 నుంచి 700 వరకు కేజీల విత్తన దిగుబడిని అంచనా వేయవచ్చు. ఈ పూర్తి Package of Practices రైతులకు హైబ్రిడ్ వరి విత్తన ఉత్పత్తిలో విజయవంతంగా సహాయపడుతుంది. తద్వారా అధిక దిగుబడులు మరియు మెరుగైన ఆదాయాన్ని పొందవచ్చు.